తల్లిదండ్రులైన వారు తర్వాత ఏం చేయాలి? ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచాలి. అలా పెంచినప్పుడే వారి ఆత్మలు రక్షింపబడతాయి. ఎన్నెన్నో అనుకుంటాం, అన్నట్టు అనుకోకుండా వారు రక్షింపబడితే చాలు అని గొప్ప మనసు ఉండాలి మనకు, చాలు అంతే. వారి భక్తి విషయంలో ఎదిగితే చాలు అని తల్లిదండ్రులుగా మనకు ఉన్నటువంటి ముఖ్య లక్షణమై ఉండాలి, ముఖ్య లక్ష్యమై ఉండాలి. అలాగే యవనస్తులుగా ఉన్నాం. ఇప్పుడు యవనస్తులుగా మనమే ఉన్నాం, మనం రక్షింపడ్డాం, భక్తి అంటే తెలుసు, భయ దేవుడు అంటే భయం అంటే తెలుసు. ఇప్పుడు మనమే ఉన్నాం, మన మన తల్లిదండ్రులు చూస్తే త్రాగుబోతులుగా ఉన్నారేమో, అసలు పాపం చేస్తున్న వారుగా కనబడుతున్నారేమో. మరి అలాంటి వారి నిమిత్తం మనం ఏం చేయాలి? దేవారాత్రం దేవునికి తప్పకుండా ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తూ ప్రభు సన్నిధిలో మనము వారి నిమిత్తం వేడుకోవాలి. ఆయన దయ చూపే విధంగా, కనికరం చూపే విధంగా మా తల్లిదండ్రులు మారు మనసు పొంది దేవా నీ చిత్తానుసారంగా బ్రతుకులాగున మీరున్న లోకానికి వారు చేరే విధంగా తండ్రి వారి నిమిత్తం నేను ప్రార్థన చేస్తున్నాను. నా తమ్ముళ్ళకి, నా అన్నలకి, నా అక్కలకి బాప్తిస్ము తీసుకునే రక్షణ భాగ్యంలో ఉండే విధంగా వాళ్ళకి సాయం చేయండి ప్రభువా అని మృతులైన వారి నిమిత్తం మనం ఏం చేయాలంటే ప్రార్థించాలి, కన్నీటితో వేడుకోవాలి. అప్పుడప్పుడు గుర్తు రావాలి వాళ్ళందరూ.